Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ఈ దినము పరిశుద్ధ గ్రంథం నుంచి వాక్య భాగాన్ని చూసుకొని ప్రభువు మాటలు మనం విని శ్రద్ధగా ఆ మాటలు ఆలకించి ఆయన మార్గంలో ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి ఈ దినము వాక్యాంశము మార్కు సువార్త 16వ అధ్యాయము మొదటి వచనము నుండి. విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్దలేని మరియయు, యాకోబు తల్లి అయిన మరియయు, సలోమియు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. చదవబడిన ఈ మాటలు మీరు దీవించండి. నాకు మాకు ఆత్మీయ ఆహారమును దయచేసి మీ యొక్క మార్గంలో ముందుకు సాగిపోవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, ఈ దిన వాక్యాంశము మనము ఏ రీతిగా ప్రభువును వెతికినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తారు, ఎలాగ ఆయన మనకు దొరుకుతారనే అంశాన్ని మనం ఇప్పుడు చూసుకుందాం. ఇప్పుడు చదవబడినటువంటి లేఖన భాగంలో మగ్దలేని మరియా, వేరొక మరియా మనకి కనిపిస్తూ ఉన్నారు. మగ్దలేని మరియా ప్రభువుని ఎలా వెతికింది, ఆమె ఎలాగ ప్రభువుని పొందుకొనగలిగింది, ఎలాగ ప్రభు దర్శనం చేసుకొనగలిగిందో మనం ఈ అంశంలో చూడగలం. ఆదివారమున పెందలకడనే ఇంకనూ తెల్లవారకముందే మగ్దలేని మరియా మరి ప్రభు సమాధి యొద్దకు చేరుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లు మనం చూస్తున్నాం. ప్రియమైన స్నేహితులారా, మనము నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠము ప్రభువుని ఎలాగూ వెతకాలి అంటే మన దినములో, మన యొక్క రోజులో మొదటి సమయాన్ని ప్రభువుని వెతకడం కోసము ఉపయోగించాలి. అనేకసార్లు మన ప్రయత్నాలన్నీ ఎలాగుంటాయంటే మన సొంత పనులు ముగించుకొని విస్తారమైన పనులు పెట్టుకొని మరి ప్రభువుని వెతకడము, ఆ పనులన్నీ పూర్తయిన తర్వాత ప్రభువుని వెతకాలనే ఆలోచనకి వస్తాం. అయితే ఇక్కడ మగ్దలేని మరియా మరి ఆదివారమున పెందలకడనే ఇంకా సూర్యోదయము కాకముందే ప్రభువుని వెతుకుతూ ఉన్నది. ప్రియమైన స్నేహితుడా, నీవు ప్రభు సన్నిధికి ఎప్పుడు వస్తూ ఉన్నావు? ఎప్పుడు ప్రభువుని వెతుకుతా ఉన్నావు? నీవే ఆలోచన చెయ్యి. నీ మార్గము మరి మొదటి స్థానము ప్రభువుకి ఇచ్చేటువంటిదిగా ఉండాలి. మరి రోజులో మొదటి సమయాన్ని ప్రభువుకి ఇవ్వగలిగితే ప్రభువు నీకు దొరుకుతాడు. రోజులో మొదటి సమయాన్ని ప్రభువుకి ఇవ్వగలిగితే ఆయన కృప నిన్ను ఆవరిస్తుంది. కాబట్టి మగ్దలేని మరియా మరి రోజులో మొదటి సమయాన్ని ప్రభువుకి ఇచ్చింది. ప్రభువుని వెతకడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. రెండవ అంశం ఏంటంటే అడ్డుగా ఉన్న రాళ్లను సైతము లెక్క చేయకుండా ప్రభువుని వెతకాలి.
మరి ఇప్పుడు మనం చదువుకున్న లేఖన భాగంలో మార్కు సువార్త 16వ అధ్యాయంలో మనము చూస్తూ ఉన్నాము. 3వ వచనములో, సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించును అంటే మగ్దలేని మరియకు తెలుసు, సమాధి మీద పెద్ద రాయి ఒకటి మరి పెట్టి ఒక ప్రభుత్వం సీలు వేశారని. కానీ తను ఇంటి దగ్గర నుంచి బయలుదేరటం ఆపిందా? తన ప్రయాణము మరి కొనసాగించకుండా ఆపిందా? లేదు. ఎందుకంటే అడ్డురాయి ఉందని తెలిసినా కానీ ప్రభువుని వెతకాలనే ఆశ తనకున్నది, ప్రభువుని కనుగొనాలనే ఆశ తనకున్నది. కాబట్టి అడ్డురాళ్లను లెక్క చేయకుండా, అడ్డుగా ఉన్న ఏ పరిస్థితినైనా నీవు లెక్క చేయకుండా ప్రభువుని వెతకాలి. ఈ రెండో విషయం ఏంటంటే, నీకు అడ్డుగా ఉన్న నీ కుటుంబము కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ ఉద్యోగము కావచ్చు, నీ పరిస్థితులు ఏవైనా కావచ్చు, కానీ ప్రభువుని వెతకడంలో నీవు ఆ వాటి వేటిని చూసి కూడా భయపడాల్సిన అవసరత లేదు. ఇక్కడ మగ్దలేని మరియా అడ్డురాళ్ళు ఉన్నాయని తెలిసి కూడా మరి ప్రభువుని వెతకాలని ప్రయాణమైంది. ప్రియమైన స్నేహితుడా, నీవు మరి చిన్న చిన్న ఆటంకులు ఎదురైనప్పుడు, చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పుడు అవే సాకులుగా చెప్పి ప్రభువుని వెతకకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మగ్దలేని మరియ జీవితము మనకు నేర్పిస్తా ఉన్న పాఠం ఏంటంటే, అడ్డుగా రాళ్ళు ఉన్నాయని తెలిసి, ఆ మార్గము అడ్డుగా మూసుకుపోయిందని తెలిసినప్పుడు కూడా మరి ప్రభువుని వెతకడానికి తన ప్రయాణము కొనసాగిస్తూ ఉంది. మూడవ విషయము, అనుమానము లేకుండా మరి ప్రభువుని వెతకాలి. ప్రియమైన స్నేహితులారా, మరి మగ్దలేని మరియా మరి అడ్డుగా రాయి ఉందని తెలుసు. ఆ రాయి మరి పొర్లించడము, ఆ రాయిని అడ్డు తీయడము తన వల్ల కాదని తెలుసు. కానీ తను అనుమానపడలేదు. ఆ రాయిని ఎవరు తీస్తారు, ఎవరు నా కోసము ఆ రాయిని తీస్తారని ఆలోచన చేసింది. కానీ ఆ అనుమానము తనని ఆపలేదు. అనుమానించక ముందుకు సాగింది, ప్రయాణము సాగించింది. అందుకే ప్రభువుని వెతకడానికి పెందలకడనే లేచింది. మరి అడ్డుగా ఉన్న రాయి తనను ఆపలేకపోయింది. మరి ఎవరు తీస్తారనే అనుమానము తనకు లేదు. ఎందుకంటే ప్రభువు నమ్మదగినవాడు, తనని వెతికే వారికి ఆయన దొరికేవాడుగా ఉన్నాడని మగ్దలేని మరియా నమ్మింది. అందుకే అనుమానము లేకుండా ప్రభువుని వెతకడానికి ప్రయాణము కొనసాగించింది. నాలుగవదిగా అత్యాసక్తితో ప్రభువుని వెతకాలి. మనము నాలుగవదిగా ఏంటంటే అత్యాసక్తితో ప్రభువుని వెతకాలి. అంటే మరి మగ్దలేని మరియా ఉదయాన్నే తన పనులన్నీ పక్కన పెట్టు, మరి రాత్రి బహుశా తను నిద్రపోయిందో లేదో, మరి తెల్లవారగానే ప్రభువుని చూడాలి, ప్రభు సమాధిని చేరాలి, ఆయనని వెదకాలి అనే ఆశతో మరి బహుశా రాత్రి నిద్రపోయిందో లేదో మనకు తెలియదు. కానీ తనకున్న ఆసక్తి ఎలాంటిదంటే అత్యాసక్తి కనపరిచినట్లు మనకి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అందుకే మరి ఉదయాన్నే లేచి తన పనులన్నీ కంప్లీట్ చేసుకొని నెమ్మదిగా ఎప్పుడో 10 తర్వాత 12 తర్వాత 12 గంటల తర్వాత ప్రభువును వెతకాలనే ఆలోచన తనకు లేదు. ఆమెకి ఉన్న ఆలోచన ఏంటంటే మరి రోజులో మొదటి జామునే తెల్లవారక ముందే ప్రభువుని వెతుకుతూ ఉంది. అక్కడ కనిపిస్తుంది తన ఆశ ఎంతదంటే అత్యాసక్తి కలిగి ఉన్నది. ప్రియమైన స్నేహితుడా, నీవు ప్రభువుని ఎలాగ వెతుకుతున్నావు? ఎంత ఆసక్తితో వెతుకుతా ఉన్నావు? నీవు ఎతికే ఆసక్తిని బట్టే, నీవు కనపరిచే ఆసక్తిని బట్టే ప్రభు నీకు దొరుకుతాడు. మగ్దలేని మరియా మరి ఇన్ని లక్షణాలు కలిగి ప్రభువును వెతికింది. మొదటిగా రోజులో మొదటి సమయాన్ని ప్రభువును వెతకడానికి కేటాయించింది. రెండవదిగా అడ్డుగా రాళ్ళున్నా అని తెలిసి కూడా మరి తన ప్రయాణాన్ని ఆపలేదు. మూడవదిగా అనుమానం లేకుండా ఎతికింది. ఆ రాళ్ళు నా కోసం ఎవరు పొర్లిస్తారు అని అనుమానంతో ఆగిపోలేదు, కానీ అనుమానాన్ని విడిచి వెతికింది. నాలుగవదిగా అత్యాసక్తితో వెతికింది. మరి రోజులో మొదటి సమయాన్ని ప్రభువుకి కేటాయించి ఎంతో అత్యాసక్తితో వెతికినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఇలా వెతకగలిగితే ప్రభువు మనకి కనిపిస్తాడు. ఇలా వెతకగలిగితే ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. కాబట్టి అలా వెతకడానికి మనం ప్రయత్నం చేయాలి. అలా వెతికినప్పుడు మరి ప్రభువారు మరి మగ్దలేని మరియకు దొరికారా అంటే ఆ వచనాన్ని మనము మార్కు సువార్త 16వ అధ్యాయము 9వ